Hi అందరికీ. ఈరోజు మా ఫ్యామిలీ అందరూ శుక్రవారం తల్లిని మొక్కుతారు. అందరూ చాలామంది లాస్ట్ ఇయర్ ఒక డౌట్ అడిగారు, బ్రో శుక్రవారం తల్లి అంటే ఏంటిది, దుర్గామాతనా లక్ష్మీమాతనా అని చెప్పి. దుర్గామాత కాదు, లక్ష్మీమాత కాదు, దుర్గామాత లాగానే ఉంటుంది కానీ ఇంకో అవతారం అన్నట్టు శుక్రవారం తల్లి అంటే. మనకు అందరికీ తెలుసు లక్ష్మీమాత అంటే కమలం పువ్వు మీద ఊకుంటుంది, దుర్గామాత సింహం మీద సింహం మీద ఊకుంటుంది. కానీ ఏంటంటే ఈ అమ్మవారు పులి మీద ఊకుంటుంది. ఈ అమ్మవారి పేరు శుక్రవారం తల్లి. అంటే మహాలక్ష్మి లెక్క, దుర్గామాత లెక్క, అన్ని దేవుళ్ళ లెక్క కొలుస్తారు. కానీ ఈ తల్లికి ఇక శుక్రవారం తల్లి అని చెప్పి పేరు. ఇక ఈ వీడియో మాత్రం చూడముచ్చట ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, సరేనా?
అడవులు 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 లెక్కనే ఉన్నాయి సేమ్. జానమ్మ అడవులా ఇవి?
లక్ష్మీదేవత.
లక్ష్మీ దేవత అడవులా? సేమ్ అడవులాగా భలే దించుతున్నాయి.
ఫస్ట్ టైం నేనైతే పూజ చేస్తున్నా, నాకు తెలియదు, సాగర్ చెప్పినట్టు చేస్తా. అండ్ మా అత్తమ్మ ఏమో అక్కడ ఉన్నది, సుమన్ బావ వాళ్ళకి తెలియదు కదా మా లెక్కనే ఇక. సో వాళ్ళకి చెప్పడానికి పోయింది. ఆ అత్తమ్మ చెలకు సాగర్ నాకు చెప్పినట్టు నేను చెప్తా ఇక. ఫస్ట్ నేనైతే ఎర్రటి కనుమ తీసుకొని ఆ కనుమ మీద పువ్వులు జల్లి మా ఇంటి శుక్రవారం తల్లిని అయితే కూర్చుండబెట్టిన.
ఆ తర్వాత.
ఆ అమ్మవారికి అయితే గంధం బొట్లు పెట్టి మంచిగా అలంకరిస్తున్నా. ఎప్పుడైనా ఎదుటివారికి బొట్టు పెట్టేటప్పుడు చూపుడు వేలుతో పెట్టాలంట, దేవుళ్ళకైతే ఉంగరం వేలుతో పెట్టాలంట అని మా అత్తమ్మ చెప్పింది నాకు. ఇక ఆ తల్లికైతే పూలమాలతో మంచిగా అలంకరిస్తున్నా. ఆల్మోస్ట్ దేవుళ్ళందరికీ ఫస్ట్ పసుపు కుంకుమలు అంటే చాలా ఇష్టము, అందుకే మా ఆయన పచ్చని పసుపు కొమ్ములు తీసుకొచ్చిండు. అలాగే అమ్మవారికి ఖచ్చితంగా రెండు కుడుకలు, ఆ కుడుకలలో మూడు ఖర్జూరాలు, రెండు పోకలు కన్ఫామ్గా పెట్టాలంట, అందుకే నేను పెడుతున్నా. ఇక అమ్మవారికి అలంకరించడం అయిపోయినాక బియ్యం పిండితో తప్ప వేరే ఏ పిండితోనైనా అండ్ ముగ్గుతో కూడా ముగ్గు వేయొద్దంట అని మా అత్తమ్మ చెప్పింది. అందుకే నేనైతే బియ్యం పిండితో ముగ్గేస్తున్నా. ఇక మా అత్తమ్మ అయితే దీపాలు పెట్టడానికి గోధుమ పిండితో ఐదు దీపాలు అయితే వేసింది. అలాగే మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కంకణాలు కట్టాలి, అలాగే కుండకు కూడా కంకణం కట్టాలి. అండ్ అలాగే పండ్లు కూడా పెట్టేసిన. ఇంకొక విషయం ఏంటిదంటే అమ్మవారికి దూసుకోవడానికి దువ్వెన, చూసుకోవడానికి అద్దం, కళ్ళకు పెట్టుకోవడానికి కాటుక అవన్నీ కూడా పెట్టిన. అవి చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాయో.
ఇక అమ్మవారికి అన్ను తీర్ల పెట్టినాక కళ్ళు కుండ పెట్టి కళ్ళు నిండా నింపాలంట. అట్లయితేనే మన ఇంట్లో సిరి సంపదలు కూడా నిండుగా ఉంటాయంట అని మా అత్తమ్మ చెప్పింది, నాకు కూడా తెలియదు. అలాగే అగరబస్తీ కూడా ముట్టించేసిన. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అగరబస్తులతోనే దీపాలు వెలిగించాలి.
ఇది సెకండ్ టైం కదా నువ్వు ఇక్కడ శుక్రవారం దేవుని? అప్పుడు పాప ఉన్నదా?
పాప ఉంది.
అప్పుడు పాప ఉంది, ఇప్పుడు పాప ఉందా?
అప్పుడు చిన్న పాప, ఇప్పుడు పెద్ద పాప. అంటే బావ త్రీ టైమ్స్. ఒకసారి మామయ్యతో ఉన్నప్పుడు, మామయ్యతో ఉన్నప్పుడు గుర్తుందా? అప్పుడు వీడియోలో ప్రెగ్నెంట్, తర్వాత పాప, ఇది త్రీ టైమ్స్ థర్డ్ అనుకో.
ఓకే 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 మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా కొంచెం ఉంది.
అమ్మవారు సూపర్ అయింది కదా. మా అమ్మవారు సంతోషపడాలా, మా ఇంట్లోనే ఉండాలా.
శుక్లాంబరధరం విష్ణుం
ఒకటేసారి ఒకటి పెట్టు.
ప్రసన్నవర్ణం జాయే సర్వవిఘ్నోపశాంతయే.
లూజు.
మహాలక్ష్మీ నమస్తే.
దేవునికి కోడి కూర నైవేద్యం.
శరణ్ శరణ్ నువ్వంట, నువ్వు తర్వాత నవ్వే గట్రా.
నందన్ నందన్ అమ్మ ఇలా గట్టచ్చా చిన్నపిల్లలకు? ఏం కదా?
అమికా
రా. శరణ్ శరణ్.
చార్మిలు కొట్టకురా, ఏమన్నా ఆసరు ఉందా?
ఆల్రెడీ కొట్టిందా?
సెటకు కండలేదు. ఇప్పుడు ఉరుకుతుంది, ఏడుతుంది.
దాంట్లో పాపనే గట్టి కొట్టు.
పాపం.
రంజీ గని
ఎంత గట్టి కొడితే అంత బలాన్ని ఇస్తాడు దేవుడు.
కాదు పంతులు,
ఏదన్నా ఉన్నా మారిపోతుంది.
పంతులు నువ్వు అందరినీ కొడుతున్నావు, నిన్ను కొట్టాలి ఇప్పుడు.
నేనే కొట్టుకుంటా.
పంతులు కొడితే తప్పు కదా.
తప్పు
పంతులు కొట్టదు. ఐదు చెంచాలు. లక్ష్మి తల్లి తినమ్మ తిను. ఇవి ఉలువలు, ఉలువలు అమ్మవారికి ఇష్టం.
అవి
సైడ్ సైడ్
సైడ్ అయినా ఒక పక్కకి. ఇది మన కోడి, ఇది మన కోడి మంచిది అన్నట్టు. కోళ్ళు కోసుకున్నా గానీ మన కోడే పోయిండ్రి. మన కోడి అంటే మనం పెంచుకున్న కోడి,
దేశీ కోడి.
పుంజు పెట్ట.
పుంజుకు ఒక స్టోరీ ఉన్నది.
ఆ స్టోరీ ఇప్పుడు నేను చెప్తాను.
పట్టు.
ఆ ఒక పుంజు కోస్తే ఆ పుంజు ఏంటంటే ఒక పెద్ద మేకతోని సమానం అన్నట్టు. అది ఎట్లనో ఇప్పుడు మీకు చెప్తాను నేను.
మంచి మంచి సామాన్ అమ్మకు ఇప్పుడు తలకాయ, గుండెకాయలు, ఒక అన్ని నేర్చుకోవాలి. అన్ని నేర్చుకున్న వాళ్ళు ఓల వాళ్ళకైనా ఓలే, మీరు మనిషికి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఓల ముక్కలు ముక్కలు. ఇప్పుడైతే దగ్గర ఉండి అన్ని నేర్పుతున్నా. తినమ్మా తిను, తిని దీవించు, మా ఇంట్లోనే ఉండు.
మంగళహారతి మంగళహారతి అందుకో మారతి మంగళహారతి
మంగళహారతి అందుకో మహారతి మంగళహారతి.
మా ఇంటి లక్ష్మికి హారతి అందుకో మారతి మంగళహారతి.
మా ఇంటి లక్ష్మికి హారతి అందుకో మహారతి మంగళహారతి.
శుక్లారం తల్లికి హారతి అందుకో మారతి మంగళహారతి.
శుక్లారం తల్లికి హారతి మంగళహారతి అందుకో మహారతి.
అష్టలక్ష్మికి హారతి అందుకో మారతి మంగళహారతి.
అష్టలక్ష్మికి హారతి అందుకో హారతి మంగళహారతి.
అందుకో వారతి మంగళ వారతి, ఎనిమిది మంది లక్ష్మీ తల్లికి వారతి, లక్ష్మీ గణపతికి వారతి, మా ఇంటి లక్ష్మీ తల్లికి శుక్లారం తల్లికి వారతి.
జై శుక్లారం తల్లికి శరణ్ మంచి శరణ్
శరణ్ శరణ్
శరణ్ శరణ్.
అయితే అమ్మవారికి నైవేద్యం పెట్టినాం కదా, నైవేద్యం పెట్టిన వాళ్ళే గురువు గురువు చేతిలో గుంట మాకు మనిషి కింద నైవేద్యం పెట్టి మనిషి ఒక గిలాస్ ఈత కళ్ళు ఇస్తాడు. ఆ అన్నం తిని ఆ కళ్ళు తాగాలి మేము.
ఎందుకంటే అన్న చెప్తారట
గురువాజ్ఞ అంటే అంటే గురువుల చేత మనం అందుకోవాలి. గురువాజ్ఞ అంటే గురువాజ్ఞ అంటే మనం
అగ్నియు
రావట్లేదే
అగ్ని
అంటే దేవుళ్ళ ప్రసాదం అందుకున్నట్టు అన్నట్టు.
అగ్నియు అనాలి. గురువాజ్ఞ అంటే అగ్నియు.
అదే చెప్పరు, నాకు చెప్పత్తలేదు.
అది ఏంటంటే ఇప్పుడు పెట్టిన మాత దగ్గర పెట్టిన ప్రసాదం ఇంటి వాళ్ళు డైరెక్ట్ తీసుకోవద్దు అన్నట్టు. పూజ చేసిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేతులుగా ఇంటి వాళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు నేను ప్రసాదం కొద్దిగా అలాగే కళ్ళు కళ్ళు అందరు తాగారు, కానీ ఏంటంటే తీసుకోవాలి అంతే. తీసుకొని అక్కడ పెట్టినేం కాదు, ఆ కళ్ళును ప్రసాదం తీసుకొని అగ్నితం అంటే వాళ్ళు గురువు అగ్ని అని చెప్పి తీసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఆ ప్రసాదం వాళ్ళకి అందుతుంది అన్నట్టు.
మళ్ళా ఏంటంటే దీపావళి ముంగట్నే మొక్కాలి. దీపావళి మూడు రోజులు నాలుగు రోజులు ఉందనగా ఖచ్చితంగా ఎవరైనా కోడితో మొక్కుంటారు, కోడితో మొక్కుని. కోడి అంటే మన కోడి వస్తే మంచిది, మనం జాదుకున్న కోడి. మన కోడి అంటే మనం జాదుకున్న కోడి.
ఇక కొంతమంది మేకలు కోసుకునేది ఉంటే మేకలు కోసుకోవచ్చు. రెండేళ్ళకి ఒక మేక కోసుకొని సంవత్సరానికి ఒక పరి మాత్రం కోడైనా కోసుకోవాలి. కొంతమంది నిరుడు ఏమన్నారు, దీపావళి ముంగట అయ్యో మేము మేకతో చెత్తంగా సంవత్సరం సంవత్సరం మేక అంటే ఎట్లా అని అంటాడు కదా.
దీపావళి ముందర శుక్రవారం రోజు
సంవత్సరంకి ఒక మేక కోయకున్నా సరే కానీ రెండేళ్ళకి ఒక పరి మూడేళ్ళకి ఒక పరి మేక కోసుకుంటా సంవత్సరంకి ఒక పరి ఒక కోడి పుంజు, కోడి పుంజు అంటే మనం చదువుకున్న కోడి పుంజు ఎక్కడైనా దొరుకుతాయి.
మన వీలుని బట్టి
ఆ కోడి పుంజుతోని అమ్మవారికి సంవత్సరంకి ఒక్క పరి దీపావళి కూడా ఖచ్చితంగా చేయాల, రెండు మూడు రోజుల ముందు తప్పకుండా. ఈ అమ్మవారి దీవెన ఎప్పుడు ఉండాల.
ఆజ్ఞిస్తావా?
ఆ గురువాజ్ఞ
గురువాజ్ఞ. అమ్మ కళ్ళు మంచిగా ఉందా?
మంచిగా ఉంటే నీకెందుకు, చెడ్డగా ఉంటే నీకెందుకు? తాగుతా తాగుతాను చూస్తున్నావా?
కాదు, వాసన మంచిగా వస్తలేదు.
తాగి తాగుతావు ఏంది?
దేవుంది కొంచెం తాగితే కదా.
తాగద్దు. ఇది తాగినామనుకో దీంతోనే మొదలు ఇక బీరు తాగుడు అన్ని తాగుడు దీంతోనే మొదలవుతుంది. ఈతకాలు తాగితే దీంతోనే మొదలు ఇక. ఇది తాగిన వాళ్ళు మాత్రం బీరు తాగకుంటే ఎవరు ఉండలేరు కాబట్టి ఈతకాలు సుఖ తాగద్దు. ఇట్లా మొక్కి ఇట్లా పెట్టాల.
మామా
ఇట్లా పెడితే తాగేటోళ్ళకు నేను పోతా, సరేనా?
సరే తీసుకో. కానీ
అగ్నితవా
గురువాజ్ఞ.
గురువాజ్ఞ.
శరణ్.
శరణ్ శరణ్.
కానీ దేవుని నైవేద్యం అంటే సూపర్ ఉంటుంది. అన్ని తీర్లు కలిసింది కాబట్టి మంచిగా ఉంటుంది.
అమ్మవారే అమ్మవారే మంచిగా అయ్యేటట్టు చేస్తుంది.
అమ్మవారు తిన్నది కదా, అంత టేస్ట్ ఉంటుంది మరి.
దేవుళ్ళ కూర దేవుళ్ళ అక్కడ వండుతాం చూడు, ఆ కూరలు బగ్గ మంచిగా ఉంటాయి.
అవును.
అదేందో ఏమో మరి.
పడే పడే ఇట్లా ఇట్లా నడు. ఫస్ట్ ఈ కలెట్టు దా. మొక్కు ఇక. మొక్కు చేసే మొక్కు మొక్కు.
జేజ మొక్కు, జేజ మొక్కు, జేజ మొక్కు, జేజ మొక్కు.
అమ్మయ్యా, లక్ష్మీదేవి మా ఇంట్లోకి వచ్చింది. చూసిరా అడుగులు వచ్చిందా లక్ష్మీదేవి మన ఇంట్లోకి?
ఇక అదే రోజు రాత్రి సూర్యుడు వెళ్ళినాక తర్వాత మనం తెచ్చిన ఖర్జూర్లు, పోకలు, అలాగే రెండు కుడుకలు, అలాగే తమలపాకులు అవన్నీ కుండలో పెట్టాలి, దేవునికి సంబంధించిన కుండలో. అలాగే దేవునికి సంబంధించిన కుండలో రెండు చిన్న కుండలు ఉంటాయి, అవి కూడా తీసి అందులో పెట్టాలి. ఇదంతా తీసి ఇక దేవుని పైకెక్కించాలి. జై శుక్రవారం తల్లికి
జై.
దేశీ కోడి ఒక మేకతోని సమానం అని చెప్పి అన్నా కదా, అట్లా ఎందుకంటే దానికి ఒక స్టోరీ ఉన్నదన్నమాట. ఆ స్టోరీ ఏంటంటే, ఒక భక్తుడు ఒక దేవుని దగ్గరికి పోయి, అంటే పోచమ్మ తల్లో, మైసమ్మ తల్లో, ఎల్లమ్మ తల్లో, ఆ తల్లి దగ్గరికి పోయి ఏమంటాడంటే, అమ్మ అమ్మ నాకు ఒకటి కోరిక ఉన్నది, ఆ కోరిక నువ్వు తీర్చినావంటే నీకు ఏడు జుట్ల ఒక జీవరాశిని కోస్తా అని చెప్పి అంటాడు. అంటే దేవుడు ఆశ్చర్యపోతుంది, ఏడు జుట్ల జీవరాశ ఇదేంటిదబ్బా, ఇది ఎక్కడ చూడలేనే, ఇది ఏందో అని చెప్పి ఆ తల్లి ఏం చేస్తుందంటే, ఆ తల్లి మొక్కినా మొక్కకున్నా మనం మనస్ఫూర్తిగా కోడిని మేకని మొక్కపోయినా కానీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు, ఏ తల్లి అయినా వరాలు తీరుస్తాయి. కానీ ఏంటంటే ఈ తల్లి అట్లా కూడా వరం తీర్చి అదేందో చూడాలని చెప్పి అనుకుంటుంది. అనుకున్నాక తర్వాత సరే కోరిక తీరింది ఆయన అనుకున్నట్టుగానే ఏం చేస్తాడంటే డప్పులు, పోతరాజులు వాళ్ళని వీళ్ళని అందరినీ పట్టుకొని వస్తాడు. పట్టుకొని వచ్చి ఒక కోడిని పట్టుకొని వస్తాడు. కోడిని పట్టుకొని వచ్చి చుట్టూ తిరుగుతాడు. ఇక కోడిని కోయబోతాడు. కోడిని కోయబోతే అప్పుడు దేవుడు వచ్చి ఏమంటాడంటే, భక్తుడా నువ్వేమో నీ కోరిక తీరిస్తే ఏడు జుట్ల జీవరాశిని తెస్తా అని చెప్పి అన్నావు, నాకు మాత్రం ఇక్కడ ఏం కనిపిస్తలే ఒక కోడి తప్ప, ఏంటిది అది ఏడు జుట్ల జీవరాశి ఏది అని చెప్పి అంటే ఆయన చెప్తాడు, అమ్మ నేను మొక్కేం తప్పలేను, నేను మొక్కింది బరబ్బరే తెచ్చింది బరబ్బరే అని చెప్పి అంటాడు. మరి ఏది కనిపించలేదంటే ఆ కోడిని చూపిస్తారు. అగో ఏ కోడికి ఏముంది, ఒకటే జుట్టు కదా, దీనికి అంత ప్రత్యేకత ఏముంది అంటే అప్పుడు లెక్క పెడతారు. నెత్తి మీద ఒకసారి మీరు లెక్క పెట్టండి, అవి ఏడు జుట్లు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు అనుకుంటా ఏడు జుట్లు ఉంటాయి. అప్పుడు ఏంటంటే దేవుడు కూడా ఆశ్చర్యపోతుంది, అవును నిజమే కదా, గిన్ని తెలిసిన నాకు గిది తెలియదు ఏంటని చెప్పి అనుకుంటుంది. అండ్ అప్పుడు దేవుడు కూడా ఏమంటాడంటే, ఇది ఈ కోడి మేకతోని సమానం, మేకతోని అంటే మేకతో సమానం అంటే ప్రతిసారి మేకని కోస్తా అన్నప్పుడల్లా ఇది కోయకండి, కానీ ఏంటంటే అట్లా ఇది దాని లెవెల్ అన్నట్టు, అందుకే దీనికి అంత ప్రత్యేకత ఉంటుంది. మేము కూడా ఏంటంటే ప్రతి పండుగకు ఏ దేవునికైనా కానీ ఇదే దేశీ కోడి, కొద్దిగా పైసలు రేట్ ఎక్కువనే ఉంటాయి. మన కోడి అయితే కిలోకు రెండు మూడు వందలు రెండు వందలు ఉంటే ఈ కోడికి కిలోకు ఆరు వందలు ఉంటుంది. అయినా కూడా దేవుడు మెచ్చాలని మేము ఏం చేస్తామంటే ఇదే కోస్తాం ప్రతి పండుగకు. మీరు కూడా కొద్దిగా పైసలు అడ్జస్ట్ ఉంటే తెచ్చి అదే కొయ్యండి, చాలా అంటే చాలా ఇష్టం దేవుళ్ళకు. అండ్ ఇంకొకటి చాలామందికి డౌట్ ఉంటుంది, ఇప్పుడు మీరు ప్రతిసారి ఎందుకు ఇట్లా దేవుని మొక్కినప్పుడల్లా పూజ రాకుండా మీరే చేస్తారంటే, నేను చాలా టైమ్స్ చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, మేము పూజని తెప్పించుకున్నాం. ఎప్పుడంటే మాకు దేవుడు మేము స్టార్ట్ చేసేటప్పుడు మేకతోని మొక్కేటప్పుడు ఫస్ట్ టైం తెచ్చుకొని మొదలు పెట్టుడు మాత్రం పూజారితోనే మొదలు పెట్టించినాం. ఇక నెక్స్ట్ టైం నుండి ఇక అన్నీ మాకే తెలుసు, మీకు ఆల్రెడీ చెప్పిన మనస్ఫూర్తిగా మొక్కితే ఏదైనా మొక్కు తీరుతుంది. పంతులే రావాలి, పూజలు చేయాలి, అట్లా ఇట్లా అంటే టైం బాగా అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మా ఫ్యామిలీ అంతా ఒకటే రోజు మొక్కుతాం కదా, దానివల్ల మా ఊర్లో ఉన్న ఒక పంతులు, ఇక చుట్టుపక్కల ఊర్లో మొత్తం లెంకుడు, పంతులను తెచ్చుడు, ఒక్కళ్ళకు ఒక్కళ్ళ ఇంట్లో ఒక్కో పంతులు, ఒక్కళ్ళ ఇంట్లో ఒక్క పంతులు, అదంతా బాగా అయిపోతుంది. మళ్ళీ ఏంటంటే ఒకటే పంతులు ఉన్నా కానీ ఆ పంతులు ఆడ వేసుడు, ఈడ వేసుడు, ఈడ వేసుడు అంటే మాకు నైట్ ఒకటి రెండు అవుతుంది, అంత టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి మనస్ఫూర్తిగా మేమే దేవుని మొక్కుతాం. మనస్ఫూర్తి మనం ఏం చేసినా కానీ ఆ దేవుడు ఇష్టపడతాడు. అదే మేము నమ్మి ఇట్లా పంతులు లేకున్నా ఎవరు లేకున్నా మేము మనస్ఫూర్తిగా చేస్తాం. ఇక మిమ్మల్ని పంతులు తెచ్చుకోకండి, మీరే చేసుకోవాలని చెప్పి అంటలేను, కానీ ఏంటంటే ఎవరి ఇష్టం వాళ్ళది కదా, ఇక మా ఇష్ట ప్రకారంగా మేము చేస్తున్నాం. అలాగే ఈ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching, love you all, bye.